సోదర సోదరీమణులారా, మోడీ గ్యారంటీ అందరికీ ఉంటుంది. అంతేకాకుండా గ్యారంటీ ఇవ్వలేని వాళ్లకు కూడా ఉంటుంది. దేశంలో ఉన్న సన్నకారు రైతుల దగ్గర బ్యాంకులకు గ్యారంటీ ఇవ్వడానికేమీ ఉండేది కాదు. మోడీ వాళ్ళందరికీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి గ్యారంటీ ఇచ్చాడు. దేశంలోని పేద, దళిత, వెనుకబడిన ఓబీసీ కుటుంబాల్లోని పిల్లలకు బ్యాంకుల్లో గ్యారంటీ ఇవ్వడానికేమీ ఉండేది కాదు. మోడీ ముద్రా పథకం ద్వారా గ్యారంటీ లేకుండానే వారికి లోనిచ్చే పథకాన్ని ప్రారంభించాడు. దేశంలో ఎంతో మంది మిత్రులు రోడ్డుపై, తోపుడు బండ్లపై చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. దశాబ్దాల నుంచి పట్టణాల్లో వాళ్ళు ఈ పనులే చేస్తూ వస్తున్నారు. వాళ్ల దగ్గర కూడా గ్యారంటీ ఇవ్వడానికి ఏమీ లేదు. పీఎం స్వనిధి పథకంతో వాళ్ల గ్యారంటీని కూడా మోడీ తీసుకున్నాడు. మిత్రులారా, గ్రామాల్లో ఉన్న మన చెల్లెళ్ల స్థితి 10 ఏళ్ల ముందు వరకు ఎలా ఉండేది? వాళ్ళందరూ ఎక్కువ సమయం నీళ్లు తెచ్చుకోవడానికి, వంటకు కట్టెలు తేవడానికి, మిగతా పనులు చేసుకోవడానికే సరిపోయేది. మోడీ ఉచిత గ్యాస్ కనెక్షన్లను తీసుకొచ్చాడు. ఇంటి వరకు నల్లా నీళ్లను తీసుకొచ్చాడు. ఈరోజు హర్యానాలో ఉన్నటువంటి గ్రామాల్లో చెల్లెళ్లకు సౌకర్యంగా ఉంటోంది. సమయం కూడా ఆదా అవుతోంది. అంతేకాదు, ఈ సమయాన్ని కూడా చెల్లెళ్ళు తమ సంపాదన పెంచుకోవడానికి ఉపయోగించుకునే ఏర్పాట్లు చేశాం. గత 10 సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది చెల్లెళ్లను మేం స్వయం సహాయక గ్రూపులకు జోడించాం. ఇందులో హర్యానాకు చెందిన లక్షలాది చెల్లెళ్లకు, అలాగే ఈ గ్రూపులకు 1,00,000 కోట్ల రూపాయల సాయం అందించాం. వీలైనంత ఎక్కువ మంది మహిళలకు లక్షాధికారి అక్కలుగా చేయాలనేటటువంటిదే నా ప్రయత్నం. ఇప్పటి వరకు 1 కోటి మంది అక్క చెల్లెళ్ళు లక్షాధికారి అక్క చెల్లెళ్ళైపోయారు.
కొన్ని రోజుల క్రితం మేం తీసుకొచ్చిన బడ్జెట్లో దాదాపుగా 3 కోట్ల మంది అక్క చెల్లెళ్లను లక్షాధికారి అక్క చెల్లెళ్ళు చేయాలని మేం లక్ష్యంగా పెట్టుకున్నాం. మేము నమో డ్రోన్ దీదీ పథకం కూడా ప్రారంభించాం. ఈ పథకం కింద అక్క చెల్లెళ్ల గ్రూపులకు డ్రోన్ను నడిపేటటువంటి ట్రైనింగ్ ఇస్తున్నాం. అలాగే డ్రోన్లు కూడా అందిస్తున్నాం. ఈ డ్రోన్లను వ్యవసాయ పనులకు ఉపయోగించవచ్చు. దానివల్ల అక్క చెల్లెళ్లకు అదనపు సంపాదన కూడా వస్తుంది.